దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనేక మంది సేవకులు, సంఘము, బంధుమిత్రులందరి సమక్షంలో ఇలాగూ సాక్షిగా నిలబడడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు మా జీవితంలో చేసిన గొప్ప కార్యము, మేము ఒంటరిగా ఇక్కడ నుంచి మ్యారేజ్ అయిన తర్వాత బెంగళూరు వెళ్ళి అక్కడ జాబ్లోను అలాగే ఆయా ప్రదేశాల్లో పరిచర్యలో కూడా పాల్గొనుచు మేము అలా కొనసాగుతున్న సమయంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని మా జీవితాల్లో చేస్తూ వచ్చారు. అనేక సందర్భాల్లో ఈ పరిస్థితులను బట్టి మేము ఇద్దరంగానే ఉన్నాము. ఇంకా అక్కడ కొంత సంఘ సహవాసము మాకు సహాయకులుగా ఉన్నారు. కానీ మాకు అనేక సార్లు మీరు భయం వేస్తూ ఉండేది. ఇటువంటి పరిస్థితుల్లో ఎలాగ మేము ముందుకు సాగగలము, అన్ని చేసుకోగలము అనే ఒక పరిస్థితుల్లో మేము మిగిలిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవుడు అనేక సార్లు తన వాక్యం ద్వారా ఆయన బలపరుస్తూ, సేవకుల ద్వారా, అందరి ప్రార్థనల ద్వారా మమ్మల్ని బలపరుస్తూ ఆయన ఈ యొక్క నవమాసములు మంచిగా ఈ యొక్క ఇబ్బంది లేకుండా నిండడానికి, అలాగే అందరూ ప్రార్థించిన రీతిగా సుఖమైన ప్రసవమును దేవుడు ఇచ్చి ఆయన నామాన్ని మహింపరచుకోవడానికి, ఆయన స్తుతించడానికి అనేకమైన కారణాలు దేవుడు మా జీవితాల్లో చేశాడు. మీ అందరికీ కూడా మా కోసం ఎంతగానో ప్రార్థించారు. మీ యొక్క అనుదిన ప్రార్థనలో తప్పక మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీరందరూ చేసిన ప్రార్థనలను బట్టి కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దినము ఇలాగ దేవుని స్తుతించడానికి, బాబుతో కూడా కలిసి మేము దేవునిలో ఆనందించడానికి దేవుని చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, తను దేవుని కృపలో వర్ధిల్లుచు దేవుని కోసం పెంచగలగడానికి దేవుడు మంచి జ్ఞానాన్ని, అటువంటి మంచి పేరెంటింగ్ విధానాన్ని దేవుడు మాకు నేర్పించాలని, ఆ రీతిగా పెంచడానికి దేవుడు సహాయం చేయాలని ప్రార్థించమని ప్రార్థన కోరుకుంటూ దేవుని మహిమపరుస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తా ఉన్నాను.
దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. మీరు ప్రార్థన చేసింది దేవుడు నాకు ఈ చిన్న కోసం నాకు ఇచ్చాడు. నార్మల్ డెలివరీ మంచి బిడ్డ దేవుడు నాకు ఇచ్చాడు. మేము ఆ బిడ్డని కందరం ద్వారా దేవుని యందు భక్తిలోను పెంచాలని మీరు మా కోసం ప్రార్థన చేయండి. ఇది నా సాక్ష్యం. దేవుడు దీవించును గాక.